Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల కాలంలో ఒక డైలాగ్ అనేది బాగా వైరల్ అవుతుంది. దాని మీద ఇష్టం వచ్చినట్టు ట్రోల్స్ చేస్తున్నారు, మీమ్స్ చేస్తున్నారు, రీక్రియేట్ చేస్తున్నారు. ఏంటంటే, ఆడపిల్లలకి సొంత ఇల్లు ఉండదు తెలుసా, నాన్నిల్లు లేదంటే మొగుడిల్లు, ఇంతే తప్ప ఆడపిల్లలకి సొంత ఇల్లు ఉండదు తెలుసా ఎప్పటికైనా. నాది అనేది ఏముంది, అది నాన్నది, ఇది మొగుడిది, నాదేది, నా ఇల్లు ఏది, నా ఇల్లు ఎక్కడా అని చెప్పి బాగా ట్రోల్ అవుతుంది. Of course she one of good friend, అది వేరే విషయం అనుకోండి. సరే, బయట ఏం ట్రోల్ చేసినా ఎలా చేసినా ఈ ఇల్లు సొంత ఇల్లు అనేటువంటి పేరు మీద ఈ ట్రోల్ అవుతున్న నేపథ్యంలో నిన్న అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా deputy speaker of Andhra Pradesh assembly Raghurama Krishnam Raju గారు మాట్లాడుతూ చాలా చమత్కారంగా అనేక విషయాలు కూడా జరిగాయి. ఆయన మాట్లాడుతూ చాలా పాపం ఒక పేదవాడి చిన్న గూడు కేవలం 500 కోట్లే అధ్యక్ష, ఇప్పటికి కూడా మనం ఇంకా దీని మీద నిర్ణయం తీసుకోవడానికి వెనకాడుతున్నాం అంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఏం చేయాలి అనే దాని మీద అక్కడ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. అందువల్ల ఏం చేయాలి అనే దాని మీద రేపు శాసనసభలో చాలా బాగా గట్టిగా చర్చిద్దాం అనేటువంటి దాని మీద నేను ఇవాళ దీంతో ముగిస్తున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి మీద సెటైరికల్గా చాలా గట్టిగా మాట్లాడారు. ఏం చెప్పారు, ఎలా చెప్పారు, రఘురామకృష్ణరాజు గారు వేసినటువంటి కేసు కావచ్చు, ఆ కేసు వాపస్ తీసుకోవడం కావచ్చు, తర్వాత నేషనల్ గ్రీన్ ట్రైబ్యునల్ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో దాదాపు అంతకు ముందు ఉన్నటువంటి ఆ 7 ఎకరాల 9 ఎకరాల్లో వాడమంటే వీళ్ళు ఏకంగా 23 ఎకరాల్లో వాడారు, ఇదంతా చేశారు. అది కూడా చెప్పకుండా శాటిలైట్ ఇమేజ్కి దొరకకుండా పైన గ్రీన్ మ్యాట్లు కప్పి ఎగ్జాటిక్ మొక్కలు పెంచుతున్నామన్నారు. ఇదంతా అయిపోయింది. సో ఎంత పేదవాడి గూడు కాకపోతే 500 కోట్లు పెట్టి కట్టుకోవాల్సి వస్తుందో తెలియనటువంటి పరిస్థితి అధ్యక్ష. అందువల్ల దానికి కనీసం ఒక చిన్నపాటి టోకెన్ అనేది పెట్టి సందర్శనకి ఒక పేదవాడి గూడుగా, అంటే షాజహాన్ కట్టినటువంటి తాజ్మహల్ ఏదైతే ఉందో అలాగా ఒక మాన్యుమెంట్గా, రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి ఒక మాన్యుమెంట్గా ప్రజల సొమ్ము పెట్టి మరి కట్టారు కాబట్టి అప్పట్లో మరి ఈయన ముఖ్యమంత్రిగా ఉండి నా నివాస స్థలం అదే అని డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా ఇవన్నీ చేయించి చివరాఖరికి ఒక కమిటీని ఆయనే వేసుకొని ఆయనకు ఆయనే అప్రూవల్ ఇచ్చేసుకొని ఇదంతా చేసుకున్నాడు కాబట్టి మరి దాన్ని ప్రజలకు పూర్తిగా వివరించాలి. అందువల్ల దాన్ని కళ్యాణ మండపాలుగా వాడడానికో లేదంటే ఇంకొకలా వాడడానికో చాలా అభ్యంతరకరంగా ఉంది. ఎందుకంటే అది కేవలం ఒక నివాసయోగ్యమైనటువంటి స్థలంగా ఓ 50 మందికో లేదో 60 మందికో మీటింగ్ పెట్టుకోవడానికి ఏదన్నా అంటే ఆయన ముందస్తుగా ఆలోచించి చక్కగా 30 మందితోటి 40 మందితోటి కార్యకర్తలతోటి అధికారులతోటి మీటింగ్లు పెట్టుకునే విధంగా ఇవన్నీ చేయించుకున్నాడు కాబట్టి ఇవన్నీ ప్రజలకి చూపించాలి, మిగతా వాటికి ఎలాగో వాడడానికి లేదు. అందువల్ల టోకెన్ పెట్టి ఇది మాన్యుమెంటు, జగన్మోహన్ రెడ్డి అనేటువంటి పాపం ఒక పేదవాడు పెత్తందారుల మీద పోరాడుతూ తనకి సొంత ఇల్లు కూడా లేక, ఎస్ పాపం ఆయన అబ్బాయి అయినప్పటికీ మగాడైనప్పటికీ కూడా ఆయనకు కూడా సొంత ఇల్లు అనేది లేదు. ఉంటే అది అప్పట్లో నాన్న ఇల్లు, తర్వాత ఇప్పుడు ఉన్నది పెళ్ళం ఇల్లు తప్ప ఆయనకంటూ ఒక సొంత ఇల్లు లేదు. కాబట్టి విశాఖపట్నంలో ఆయన కట్టించుకున్నాడు. అందువల్ల దాన్ని ఒక మాన్యుమెంట్గా మారుద్దాం అనేటువంటి రఘురామకృష్ణరాజు గారి ఆలోచన మీద ఇవాళ చర్చ జరగబోతోంది శాసనసభలో. మరి ఏం చేద్దాం? ఈ 500 కోట్ల దాని మీద రఘురామకృష్ణరాజు గారు ఇచ్చిన సలహాని పాటించడం బెటర్ అంటారా, లేదంటే ఇంకోటి ఏం చేయాలి? ఏడాదిన్నర అయిపోతున్నా ఇంకా వాటి మీద ఎటువంటి క్లారిటీ లేకుండా ఉండడం అంటే నిజంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామం అని చెప్పొచ్చు. ఇందులో మొహమాటం లేదండి. ఎందుకంటే అక్కడ ఉన్న టూరిజం స్థలాన్ని నాశనం చేసేసాడు, ప్రజల సొమ్ముని నాశనం చేసేసాడు. మన విఆర్ఎండిఏ ఏదైతే ఉందో వైజాగ్ వాళ్ళది విఎంఆర్డిఏ, వాళ్ళ నిధుల్ని నాశనం చేసేసాడు. మెయింటెనెన్స్ పేరుతోటి ఏడాదిన్నర అప్పుడు కట్టిన దానికి మొత్తం అంతా కలిపి అదొక ఇంకొక ఎక్స్ట్రా బర్డెన్. ఇలాగే పెట్టుకుంటూ పోతే దాన్ని ఏం చేయాలి? రెండే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ప్రజల సందర్శనార్థం వదలాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డికి అమ్మేయాలి, అంతకుమించి ఏం లేదు. లేదంటే ఒక పని చేయండి, తీసుకెళ్ళి ఎవడన్నా ఇంటర్నేషనల్ వీడికో ఇంకొకడికి అమ్మేసేయండి. లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఓ పని చేద్దాం, ఇంకా మంచిది, బెటర్ మనకి. రాష్ట్రపతి భవనాల కింద సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఎయిడ్ తెచ్చుకొని, అయ్యా రాష్ట్రపతి గారికి 500 కోట్లతో ఇక్కడ ఒక భవనం కట్టించాము, తూర్పు నావికాదళం అనేటువంటి ఒక పటిష్ట భద్రత కూడా ఇక్కడ ఉంటుంది ప్రశాంతంగా ఆవిడికి, అందువల్ల రాష్ట్రపతి భవనంగా మీరు హైదరాబాద్లో ఒకటి ఆల్రెడీ ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా పెట్టండి, ఇది దీన్ని రాష్ట్రపతి భవనాల కింద వాడండి అని చెప్పి ప్రతిపాదన చేసి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తెచ్చుకుంటే అయిపోయాయి. అది ఒక బెటర్ ఆప్షన్. అంతకుమించి చేయగలిగింది ఏమీ లేదు. అక్రమ కట్టడం అన్న పాయింట్ అనేది లేనే లేదు అక్కడ. అక్రమ కట్టడం కాదు, అక్రమంగా కట్టారు. ఎలా కట్టారంటే అనుమతులు లేకపోయినా సరే అక్కడ టూరిజానికి సంబంధించి కాస్త మాత్రమే ఇచ్చారు పర్మిషన్. ఈయన వచ్చి అది నా కొంప అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టు చేశాడు. సో ఇంకా దీని మీద ఎక్కువ మాట్లాడుకోకూడదండి. ఋషికొండ భవనాల మీద ఒకవేళ ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేకపోతే ప్రజామోదయోగ్యంగా ప్రజలు ఏదైతే చెప్తారో అది చేయడం బెటర్. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.